Warangal జిల్లాలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసింది. మధ్యాహ్నం వరకు పొడి వాతావరణం ఉండగా ఆ తర్వాత మేఘావృతంగా మారింది. వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సీజన్లో ముందుగానే నైరుతి రుతుపవనాలు ప్రవేశించడంతో రైతులు సాగు మొదలుపెట్టారు. ఆ తర్వాత వర్షాలు మొహం చాటేయడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. ఈ క్రమంలోనే నైరుతి రుతుపవనాలు, అల్పపీడనం, ద్రోణి ప్రభావంతో వర్షాలతో పడతాయని వెదర్ ఆఫీసర్లు చెబుతున్నారు.